హాయ్ ఫ్రెండ్స్, చెంచలమ్మ కేశవాని అడుగుతూ ఉంటుంది, సింధూరని కలిశారా, తనతో మాట్లాడారా అని. నీ కడుపున పుట్టకపోయినా నీ లక్షణాలన్నీ పుణికి పుచ్చుకుంది ఆ విజయమ్మ ఆటలు తన ముందు చెప్పు అంటాడు కేశవ. తన అనుభవం ముందు నిలబడి తట్టుకోవడం సింధూర తరం కాదండి అంటుంది చెంచలమ్మ. అక్కడ ఎలా ఉండాలో ఎలా మసులుకోవాలో మొత్తం అంతా తనకు అర్థమయ్యేలాగా ఒక తండ్రి కూతురికి చెప్పినట్టు వివరంగా జాగ్రత్తలు చెప్పి వచ్చాను అంటాడు కేశవ. సింధూర దగ్గరికి విజయమ్మ, ఆదినారాయణ, శ్రీరాములు వచ్చి ఇలా చెప్తూ ఉంటారు. విజయమ్మ కోడలు అత్తగారిని లెక్క చేయకుండా మాట్లాడింది అంటే అది మాకెంత తలవంపులో ఆలోచించావా అని అంటాడు ఆదినారాయణ. పరువు మర్యాదల గురించి తెలియడానికి ముందు తను పరువుగల కుటుంబంలో నుంచి రాలేదు కదా అని అంటుంది విజయమ్మ. మన ఇంటికి గెస్ట్లుగా పిలిచిన వాళ్ళని అవమానించకూడదు అని కనీసం ఇంగింత జ్ఞానం కూడా లేదు మీకు అని అంటుంది సింధూర. దీనికి మాటలతో చెప్తే అర్థం కాదు అని ఆదినారాయణ సింధూరని కిందకు తోసివేయడానికి సింధూర దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మీకే చెప్పేది, దగ్గరికి రాకండి అంటూ ఉంటుంది సింధూర. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.